Hi, welcome to Tolly Tube. ఈ హీరోయిన్ ఎవరో గుర్తుందా? ఈమె ఎవరో కాదు, Rachana banerjee. Rachana banerjee అనగానే ఎవరా అని ఆలోచిస్తున్నారు కదా. ఈమె మెగాస్టార్ చిరంజీవితో బావగారు బాగున్నారా సినిమాలో నటించింది. ఆ తర్వాత బాలయ్య బాబుతో సుల్తాన్లో, జగత్ బాబుతో మావిడాకులు సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న బెంగాలీ భామ. ఇక ఈ బెంగాలీ భామ రచన పుట్టింది కలకత్తాలో. ఈమె తల్లిదండ్రులకు ఏకైక సంతానం. ఈమె అసలు పేరు జుమ్జుమ్ బెనర్జీ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ కలకత్తాగా అందాల పోటీలో నెగ్గిన రచన ఆ తర్వాత మిస్ ఇండియా పోటీల్లో మిస్ బ్యూటిఫుల్ స్మైల్గా ఎంపికైంది. ఆనవాయితీ ప్రకారం అందరి అందాల భామల మాదిరిగానే ఈమెకు కూడా చిత్రరంగ ప్రవేశ మార్గం చాలా సులభమైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో శ్రీకాంత్, ఉపేంద్ర హీరోలుగా నటించిన కన్యాదానం సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది రచన. ఆ తరువాత అతి తక్కువ కాలంలోనే మెగాస్టార్ చిరంజీవి పక్కన బాలయ్య బాబుల సరసన హీరోయిన్ గా నటించి మంచి నటిగా పేరు గుర్తింపు తెచ్చుకుంది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సూర్యవంశ్ అనే హిందీ చిత్రంలో ఏకంగా బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ నటించి నేషనల్ వైడ్గా తన నటనకు ప్రశంసలు అందుకుంది ఈ హీరోయిన్. ఇలా తెలుగు, హిందీ, బెంగాలీ, తమిళ్, కన్నడ, ఒరియా భాషల్లో నటించిన రచన మొత్తం అన్ని భాషల్లో కలిపి ఇప్పటి వరకు ఎనభై చిత్రాల్లో కనిపించింది. ఎక్కువగా ఒరియా సినిమాల్లో నటించిన రచన తనతో పాటు ఎక్కువ చిత్రాల్లో నటించిన ప్రముఖ ఒరియా భాష హీరో సిద్ధాంత్ మహాపాత్రను రెండు వేల మూడులో ప్రేమించి పెళ్లి చేసుకుంది. siddanth mahapatra ఒరియా భాషల్లో దాదాపు వంద సినిమాల్లో నటించారు. కానీ వీరిద్దరి బాంధవ్యం ఎక్కువ కాలం నిలవలేదు. మనస్పర్ధల కారణంగా రెండు వేల నాలుగులో వీరిద్దరూ కటక్లోని ఒక ఫ్యామిలీ కోర్టు ద్వారా విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత రెండు వేల ఏడులో రచన ప్రబల్ బసు అనే బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకుంది. వీరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. కొడుకు పేరు ప్రణీల్ బసు. రచనతో పాటు విడిపోయిన తర్వాత siddanth mahapatra హీరోయిన్ మామా మిశ్రాని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇప్పుడు ఒక కూతురు ఉంది. ఇదిలా ఉండగా siddanth mahapatra బీజు జనతాదళ్ పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్లో పోటీ చేసి బెరంపూర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్లీ రెండు వేల పద్నాలుగులో జనరల్ ఎలక్షన్స్లో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి లక్ష ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.